నమస్తే. కారణము కార్యము. ప్రతి కార్యానికి కారణం ఉంటుంది, కారణం నుంచి కార్యం ఏర్పడుతుంది. వీటి జ్ఞానం అవసరం. ఏది కారణము, ఏది కార్యము అంటే ఈ కారణం ద్వారా ఏ కార్యం ఏర్పడుతుంది, ఈ కార్యానికి ఏ కారణం ఉంది అనేది తెలుసుకోవడం అనేది మన మేధస్సు మీద ఆధారపడి ఉంది. మనుషులు ఇది గమనించగలిగితే, అంటే ఈ కార్యానికి కారణమేది, ఈ కారణం నుంచి ఏ కార్యం ఏర్పడుతుంది అనే ఊహాజ్ఞానం అనేది చాలా గొప్పది. మనిషి అంటేనే ఆలోచించే శక్తి ఉండాలి. మననాత్ మనుష్య అంటారు. ఆలోచిస్తే ప్రతిదానికి సమాధానం దొరుకుతుంది. ప్రయత్నిస్తే పది ప్రతి పదార్థము లభిస్తుంది. అంటే మన లోపల ఆలోచన శక్తి చాలా ముఖ్యమైనది. ఆలోచించి కారణానికి కార్యాన్ని, కార్యానికి కారణాన్ని మనం తెలుసుకోవాలి. చూడండి, ప్రతి పదార్థము అంటే మనకు కార్యరూపంలోనే తెలుస్తుంది. అంటే దానికి ఏది కారణమో మనం తెలుసుకోవాలి. అంటే పదార్థానికి అంటే ఈ కార్యానికి కారణము తెలిసినప్పుడు ఆ కార్యము గురించి మనకు అర్థమవుతుంది. అంటే ఇప్పుడు ఈ జగత్తు ఉంది, ఈ జగత్తుకు కారణమేదో తెలిస్తే ఈ జగత్తును మనము చాలా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఏ పదార్థానికైనా కారణం మనకు తెలిసినప్పుడు, అంటే ఈ కార్యానికి కారణము తెలిసినప్పుడు ఆ కార్యం గురించి మనకు పూర్తిగా అర్థమవుతుంది. అంటే ఈ జగత్తు లోపల ఏదైనా కార్యము తర్వాత రూపంలో ఉంది, దానికి కారణం ఉంది. అంటే జగత్తు పదార్థాల యొక్క కారణాలు మనకు తెలిస్తే ఆ జగత్తు పదార్థాలను ఉపయోగించడం మనకు తెలుస్తుంది. అంటే ఇప్పుడు మనకు ఆరోగ్యం ఉంది. ఆరోగ్యం అనేది ఒక కార్యం. ఈ ఆరోగ్యానికి కారణము మనం తెలుసుకుంటే ఈ ఆరోగ్యాన్ని ఈ విధంగానే మనము ఉంచుకోగలము. అదేవిధంగా వ్యాధి అనేది ఒక కార్యము. ఆ వ్యాధికి కారణం మనకు తెలిస్తే ఈ వ్యాధిని రాకుండా చేయొచ్చు. అంటే కార్యము కార్యము అది మనకు నష్టాన్ని చేసేదైతే దాని కారణాన్ని కనుక్కుంటే దాన్ని ఉత్పత్తి కాకుండా చూడొచ్చు. అంటే కార్యము అంటే ఉత్పత్తి పదార్థము.
అంటే మనకు ఆరోగ్యము, అనారోగ్యము ఇవి రెండు కూడా కార్యాలు, అంటే ఉత్పత్తి అయినవి. ఆరోగ్యము అనేది ఉత్పత్తి అయినది, దానికి కారణం ఏదో తెలుసుకుంటే ఆరోగ్యాన్ని అదే విధంగా మనము కొనసాగించవచ్చు. రోగము లేదా వ్యాధి లేదా అనారోగ్యము ఇది కూడా ఉత్పత్తి అయినదే, దీనికి కారణాలు తెలుసుకుంటే దీన్ని ఉత్పత్తి కాకుండా చేయొచ్చు. అంటే చెడు పదార్థాలను ఉత్పత్తి కాకుండా మంచి పదార్థాన్ని ఉత్పత్తి అయ్యే విధంగా మనము చేయాలంటే వాటి కారణాలు మనకు తెలియాలి. అంటే కారణ జ్ఞానం ఉన్నప్పుడు కార్యాలను మనము ఉత్పత్తి కావాలా ఉత్పత్తి కాకుండా చేయాలనేది మన కంట్రోల్లో ఉంటుంది. అసలు కారణమే తెలియలేదనుకోండి, మనము ఈ ఆరోగ్యాన్ని కానీ అనారోగ్యాన్ని కానీ, మంచిని కానీ చెడును కానీ, సుఖాన్ని కానీ దుఃఖాన్ని కానీ, ధర్మాన్ని కానీ అధర్మాన్ని కానీ, డబ్బును కానీ పేదరికాన్ని కానీ ఎలా నిర్మించాలి, ఎలా సాధించాలనేది మనకు అర్థమవుతుంది. లేకుంటే కష్టం అవుతుంది. అంటే చెడుకు కానీ మంచికి కానీ కారణం ఉంటుంది. ఆ కారణాన్ని మనం తెలుసుకోవాలి. చెడుకు కారణం తెలిస్తే చెడును ఉత్పత్తి కాకుండా చేయొచ్చు, మంచికి కారణం తెలిస్తే మంచిని ఉత్పత్తి అయ్యే విధంగా చేయొచ్చు. అంటే ఉదాహరణకి మనం ఏమి తింటే రోగం వచ్చిందో తెలిస్తే మనం అది తినకుండా ఉంటే రోగం రాదు. ఏది తింటే ఆరోగ్యం వచ్చిందో తెలిస్తే అది తినడం ద్వారా అనారోగ్యం రాదు, అంటే ఆరోగ్యం అనేది కొనసాగుతుంది. అంటే చెడును నిర్మూలించడానికి కానీ మంచిని పెంచడానికి కానీ వాటి కారణ జ్ఞానం మనకు అవసరం. అంటే కారణ జ్ఞానము తెలిస్తే కార్యాన్ని ఉత్పత్తి చేయాలా ఉత్పత్తి చేయకూడదా అర్థమవుతుంది. అంటే సుఖాన్నిచ్చేదాన్ని అయితే ఉత్పత్తి చేయొచ్చు, దుఃఖాన్ని ఇచ్చేదాన్ని అయితే ఉత్పత్తి చేయకుండా చేయొచ్చు. అంటే కారణము కార్యము అనేది మనకు తెలిసి ఉండాలి. ప్రతి కార్యం వెనుక కారణం ఉంటుంది, కారణం లేకుండా కార్యము ఉండదు. కనుక ఏది కార్యానికి కారణమో తెలిస్తే ఆ కార్యం మనకు సుఖాన్ని ఇచ్చేదంటే మళ్ళీ దాన్ని ఉత్పత్తి చేయొచ్చు, అది కష్టాన్ని ఇచ్చేదైతే దాన్ని ఉత్పత్తి చేయకుండా చేయొచ్చు. ఇది ఆరోగ్యమైన ఇంకా ఏ విషయమైనా కానీ ఈ జ్ఞానాన్ని మనము పొంది ఉండాలి. కారణము కార్యజ్ఞానం అనేది మనకు అదేవిధంగా ఏ కారణం ద్వారా ఏ కార్యం ఉత్పత్తి అవుతుంది అనేది మనకు తెలియాలి. అంటే కారణం నుంచి కార్యాన్ని తెలుసుకోవాలి, కార్యం నుంచి కారణాన్ని తెలుసుకోవాలి.
అంటే మనకు కార్యము వెనుక ఉన్న కారణం అర్థమైనా, కారణము తర్వాత ఏర్పడే కార్యం అర్థమైనా, మనం ఏవి సుఖాన్ని ఇస్తాయో వాటిని కొనసాగించవచ్చు, ఏవి దుఃఖాన్ని ఇస్తాయో వాటిని మనము ఆపుదల చేయొచ్చు, అంటే నిలుపుదల చేయొచ్చు. మనకు ఈ జ్ఞానము రావాలంటే ఆ పదార్థాల నిర్మాణం గురించి మనకు తెలియాలి. అంటే వేదము లోపల నిర్మాణము ఉంది, కర్మ ఉంది. అంటే నిర్మాణ జ్ఞానం ఉంది, కర్మ జ్ఞానం ఉంది. కర్మ అంటే ఉపయోగించడము, నిర్మాణం అంటే స్వరూపం, దాని స్ట్రక్చర్. అంటే ప్రతిదానికి ఒక నిర్మాణ ఉంటుంది. నిర్మాణం అంటే కారణం నుంచి కార్యం ఏర్పడే విధానం అది ఉంటుంది. ఏర్పడిన తర్వాత దాన్ని ఏ విధంగా మనం ఉపయోగించుకోవాలి, ఏ విధంగా ఉపయోగించుకోకూడదు, ఇది కర్మ జ్ఞానం. అంటే నిర్మాణ జ్ఞానము, కర్మ జ్ఞానము రెండు మనకు తెలియాలి. అంటే నిర్మాణ జ్ఞానము, కర్మ జ్ఞానము. నిర్మాణ జ్ఞానం లోపల కారణము, కార్యము, కార్యం నుంచి కారణం తెలుసుకోవడము, కారణం నుంచి కార్యాన్ని తెలుసుకోవడము, ఇది నిర్మాణ జ్ఞానం. ఇది ఏర్పడ్డ తర్వాత, అంటే కార్యము ఏర్పడిన తర్వాత దాన్ని మనము ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా ఉపయోగించుకోకూడదు అనేది ఇది కర్మజ్ఞానం. అంటే పదార్థము ఎలా నిర్మాణమైంది అనేది తెలియాలి. ఆ తర్వాత దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఏ విధంగా ఉపయోగించుకోకూడదు అనేది తెలియాలి. అంటే ఉదాహరణకి మనకు మార్కెట్లోకి ఒక వస్తువు వచ్చిందనుకోండి, ఆ వస్తువుకు ఒక మాన్యువల్ వస్తుంది, ఒక ఎలక్ట్రానిక్ కానీ ఇంకేదైనా పదార్థం కానీ ఇంకేదైనా ఐటెం కానీ. ఒక సెల్ ఫోన్ ఉందనుకోండి ఎగ్జాంపుల్కి, ఆ సెల్ ఫోనుకు ఒక మాన్యువల్ వస్తుంది. ఆ మాన్యువల్ ఏముంటాయి, అది ఎలా నిర్మాణమైంది అనేది ఉంటుంది, దాని యొక్క పార్ట్స్ ఉంటాయి. తర్వాత దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఏ విధంగా ఉపయోగించుకోకూడదు, డూస్ డోంట్స్ అని ఉంటాయి. అంటే ఏది చేయాలి, ఏది చేయకూడదు, స్ట్రక్చర్ గురించి ఉంటుంది. అదేవిధంగా కూడా మనకు ఈశ్వరుడు ఈ జగత్తునిచ్చినప్పుడు దీని నిర్మాణం గురించి ఇచ్చాడు, దీని యొక్క ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఏ విధంగా ఉపయోగించకూడదు, దీన్ని కర్మజ్ఞానం అంటారు. నా కర్మే ఉభయ దర్శనాత్ అంటే ఇదే. అంటే మనము ఈ జగత్తును ఏ విధంగా ఉపయోగించుకోవాలి అంటే మనం ఏమి చేయాలి, ఏమి చేయకూడదు. అదేవిధంగా జగత్తు యొక్క నిర్మాణం రెండు ఉన్నాయి. అంటే జగత్తు ఏ విధంగా నిర్మించబడింది, దాని కారణం ఏంటిది, ఆ కారణం నుంచి ఈ కార్యం ఎలా ఏర్పడింది అంటే జగత్తు అనే కార్యం నుంచి, అంటే జగత్తు అనే కార్యము ఎలాంటి కారణం నుంచి ఏర్పడింది అంటే జగత్తు యొక్క కార్యము లోపల కారణాలు ఏంటివి, ఆ కారణాల నుంచి ఈ కార్యం ఎలా ఏర్పడింది, క్రమం, సృష్టి క్రమం, దీన్ని స్వరూప జ్ఞానం అంటారు. తర్వాత ఈ జగత్తును ఏ విధంగా ఉపయోగించుకోవాలి అంటే మనం ఏమి చేయాలి, ఏమి చేయకూడదు అంటే ఇది కర్మ జ్ఞానం అంటారు. ఇవి రెండు మనకు తెలిసి ఉంటే మనము ఈ జగత్తు ద్వారా ఉపయోగాన్ని పొందొచ్చు. అంటే మనకు నిర్మాణం గురించి తెలియాలి, అంటే దీని కారణాలు ఏంటియో తెలియాలి, తర్వాత ఈ కార్యాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలో తెలియాలి. ఇది కర్మజ్ఞానం అంటారు. ఇవి రెండు ఉంటేనే మనము ఈ జగత్తు ద్వారా సుఖాన్ని పొందొచ్చు. జగత్తు యోగదర్శనం లోపల ఒక సూత్రం ఉంది, ప్రకాశ క్రియస్థితిశీలం భూతేంద్రియాత్మకం భోగాపవర్గార్థం దృశ్యం. ఈ కనిపించే ఈ దృశ్యము, దృశ్యమానమైన జగత్తు మనకు భోగాన్ని అపవర్గాన్ని అంటే భౌతిక సుఖాలను ఆధ్యాత్మిక ఆనందాన్ని ఇవ్వడం కోసం ఏర్పడింది. రెండు రకాలుగా ఏర్పడింది. భూతేంద్రియాత్మకం, భూతాలుగా ఇంద్రియాలుగా ఏర్పడింది. పదకొండు ఇంద్రియాలుగా ఐదు భూతాలుగా ఏర్పడ్డది. అంటే ఈ జగత్తును మనం విభజిస్తే రెండు రకాలు, భూతాలు, ఇంద్రియాలు. ఈ భూతాత్మకమైన జగత్తు, ఇంద్రియాత్మకమైన ఈ శరీరం, ఇవి రెండిటి ద్వారా మనము భోగాన్ని అపవర్గాన్ని అంటే భౌతిక సుఖాలను ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందాలి. ఈ జగత్తంతా అంటే ఈ భూతే భూతాత్మకమైన జగత్తు కానీ ఇంద్రియాత్మకమైన జగత్తు కానీ మూడే పదార్థాల నుంచి ఏర్పడింది. సత్వ, రజో, తమో కణాల నుంచి ఏర్పడింది. సత్వ కణాల యొక్క గుణము ప్రకాశ గుణము, రజో కణముల యొక్క గుణము క్రియా గుణము, తర్వాత తమో కణముల యొక్క గుణము స్థితి గుణము. అంటే ప్రకాశ క్రియస్థితిశీలం అంటే ప్రకాశశీలము, క్రియాశీలము, స్థితిశీలము గల మూడు రకాల కణాల నుంచి ఈ ఐదు రకాల భూతాలతో ఏర్పడ్డది జగత్తు, పదకొండు రకాల ఇంద్రియాలతో ఏర్పడ్డది జగత్తు. అంటే మూడే రకాల గుణాలు గల కణాల నుంచి రెండు రకాల ఇంద్రియాత్మకము, భూతే భూతాత్మకము, ఐదు భూతాలతో కూడి పదకొండు ఇంద్రియాలతో కూడిన ఈ జగత్తు ఏర్పడింది.
అంటే దీనివల్ల జీవులు భూ భౌతిక సుఖాన్ని అంటే భూతాల ద్వారా భౌతిక సుఖాన్ని, తర్వాత ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందాలి. అందుకోసం ఏర్పడింది ఇది. అంటే మనము ఈ భోగము అపవర్గము రెండు, అంటే భోగము అంటే భౌతిక సుఖాలు పొందాలి, అపవర్గం అంటే ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందాలంటే మనకు రెండు రకాల జ్ఞానం అవసరము. కర్మ జ్ఞానము, నిర్మాణ జ్ఞానము. ఇవి రెండు వేదంలో ఉన్నాయి. అంటే ఒక మానవుడు మాత్రమే ఈ కర్మ జ్ఞానాన్ని, నిర్మాణ జ్ఞానాన్ని పొంది భోగాన్ని అపవర్గాన్ని సాధించవచ్చు. మిగతా జీవులకు ఆ సామర్థ్యం లేదు. మిగతా జీవులు భోగయోనులు కనుక ఆ భోగాన్ని అనుభవించిన తర్వాత మళ్ళీ అవి మానవులుగా పుట్టి వీటిని సాధించాలనేది ఈశ్వరుడి యొక్క ఉద్దేశ్యం. అది మనం గమనించాలి. అంటే కర్మ జ్ఞానము, ఈ కార్యకారణ జ్ఞానాన్ని మనం పొందాలి. ఈ కారణము నుంచి కార్యం ఎలా ఏర్పడ్డది, కార్యం నుంచి కారణాలు ఏంటివి అనేది మనం గ్రహించాలి. అవి రెండిటి గురించి వేదం లోపల ఉంది. ఆ వేదానికి వ్యాఖ్యాన గ్రంథాలే స్మృతులు. ఆ స్మృతుల లోపల మనకు వివరంగా ఉంది కనుక ఆ జ్ఞానాన్ని మనం పొంది, అంటే శబ్ద ప్రమాణం ద్వారా మనం జ్ఞానాన్ని పొంది దాన్ని మనము అంటే కర్మ చేయడానికి, దీని యొక్క నిర్మాణ జ్ఞానం పొందడానికి వాడుకోవాలి. అంటే మనము ఆలోచిస్తేనే ఈ కర్మ జ్ఞానం గురించి కానీ స్వరూప జ్ఞానం గురించి కానీ అర్థమవుతుంది. అది అర్థమైతేనే మనకు భోగము అపవర్గం అంటే భౌతిక సుఖాలు, ఆధ్యాత్మికానందం లభిస్తాయి. కనుక జ్ఞానాన్ని పొంది దాన్ని ఉపయోగించుకొని మనము భౌతిక ఆధ్యాత్మిక ఆనందాలను పొందాలి. నమస్తే.